సర్పు జార్తేర్ తమన్ సార్వీర్కే ఇతరు సర్పు బాను బూడ్నోరు సర్ప్ ఆ బీడర్తును గిర అంత అది బీడత్ను తెసి కుప్పతును తార్తత్ ఇత కుప్ప తెన్సికను గడ్డవాట అంత గడ్డవాట్ పూర్వార జార అంతవ్ వేరవరవ్ బూడ్ నల్సి ఇంతవ్ అన్ జార్ తత్తు సర్పు జార్తోర్ తమ్ము సార్వీర్ ఇంతే సర్మ తమ్ము సార్వీరా అంబవ్ మహన అకురు అకు దివడి కార్తి இன்னும் சார் விமன சார் விமனங்க ஆயினே மூன் மஹனங் ஆயின்கே அது துடிசு வாழ இன்னைக்கே துடிசாலித்தே பாதி பாயவழிக்கு செல்லை ஜொன்னூன் பாந்திர் பிடிங்கர் பிள்ளைங்க இத்திக்கு லொல்லித்தின ஒடிக்க செல்லை அவு மல்ல ஜொன்னூன்னு படிசிந்தேர் படிசி கொண்டு தூசிக்கு அதுக்குனே ஊடங்கிந்திர் అది ఊడా తినవల్క ఇన్క దుర్గ్ తిరిగి మంకి ఊడైతే పూనపదం ఇతంత పాతి పవడా హల్వ కాత నెండు అలర్క్తంగ ఆికె దానా ఎంట కింద మహన మళ్ళ బతల్ కింద బోనంగై సిల్ మన అంత బోనె అసకె కోంటీ సాకరల్ இங்க சாவுக்கம் ஆத்தேர் போன் மணி பாக்கி அந்த ஓனா ஓங்க சீயாஸ்கூர் பக்கத்தருத்தோனே முன்னே மாத்த ஜீவத்தே சிட்டு மென்சீத்திவல் தீ தான் டபுள் சீசக்கிஜ்கூர ஊர் சீவல் சீவல் இத்தோன ஓன் சீன் இத்தூச அந்த அது லாசி தூசமார தூசர் தமின் நாலே வீரா அகூர் பூக் திவடி கார்த்தி சார்வீரங் ஆத்தே சட்டி பூஸ் மஹோ இவு சார் வீராத்த நாலுவீரா தூசுமார தூசத்தேர் தம்முன நாலுவீர் இன்வர ஆயினக்கேத்தூசுவல் மார அந்த மகோமஹன ஊர மஹோமஹன்கார்த்த இங்க பத்தாங்க காபூஸ் குட்டங்க தெர்த்தேர் பத்தங்க மனோ இன்கி க்குமா தங்கச்சில திசை மனோதி மகோமஹன்கே மார வாய்வாள் பத்தாள் துரடி மஹன துரடி சைத்து பாவை இவ்வ ஏடுவி படிவு ரூக்காடு வேணுத்தோர் தம்முனேடு வல வெல்கே இனி அர்த்தம்னக வெர்க்கேணு தம்முனிய ஏடு வீர் மாமுடு வேணுத்தோர் தம்முனர் இன் தேர் வெரட்பா எல்லா வேணுதப்பலமு சந்திர தமிதுபுர் மன அந்தே ஆனிது ஆரடி சைத் பா

ఇతకి నాలుగు సగను రగ ఉదాంతేరు కాబట్టి ఊరుకుని బోందికి ఇవ్వడవా అంత ఇంజక ఇది గొట్టి ఇనువల అంత ఆనే యాది పాతి రీతికి పేడి పుడతారు ఇంజరే తుస్మార్ తుస్తే రైతుకి ఇంగి తాదాల తమ్ము తోటె మాసి దాంతోను ఇంజకే ఇంజకి ఇది కోయ సోరికి నగ పడుకోవాల సోరికి నగ పడుకోవాలి నాలుగే కోయ మా ఊరు బై వెళ్ళవడక అంతే వతన్ వేహాడ్రీతికి వెహుర్ వెహల్ మెగి తోకొక వేహ అంతేరు தள்ளை கொடிக்கேந்தோல் பேக்க ஈன் ஜர்கிங்க சத்திக்கோரிக்கூன் சத்திக்கு நாலு வடக்கோல அந்த வாத்தர் நாகூரி நகரிக்கு பத்தல் நார் தானே நகூரி இன் கே இன் கடாங்கொட்டின் நகரிக்க நகர மெஞ்சுக்கு தெலுங்கின் ஆன் ఇంకా మావాంగ్ గోష్ఠి నా రకే బేరే నగరం ఇంత నా గురు వాళ్ళు మీ బతున్న గురుడో గట్టలు వాతారు ఇంజకి ఆన్ పూసుకి ఇంతారు అని రెండు తీర్పుని గి పూసుకి తింతరు ఇంక తినకే వతున్ వాడా వతున్ వతున్ దార్ బోర్రా ఇది నాటినూరు ఇంజకి అన్ తానిందాలు వతున్ వాడైతే అయితే బతాలు మీ ఒక గల్లీ ఇన్కడ లెక్కదుగా బతు వాడ తోర్రా ఇంత బతు గల్లి తోర్రా ఇంజకి అవుకను వేడిల్ కోయద్దు వతన్ బద్దు వాడ బద్ర అంద పూస్కి అంతే నాట్య మన అంత ఇచ్చు అంతే నాలుగు అంతే సగ నూర్ మన అంత మత్కి వాడ బగర అంతే వతున్ ఇక నారీర్ వాడ బిక్తికి అందక వాడ బూడ్ వాడై పొరడ వాడై బి వేహ అంత వతున్ని వతున్నీ వతుందగా వాడ ఆన గల్లీ ఇంత ఆన్ వతున్ వాడ పూసుకీ వాడుగా మడ్ సూర్క్న హోత్కి బడ్న గుల్ వాతరిత వతున్ వేహ ఆ గల్లితును తను వాడంతేర్ ఆను వేడికి వడ్తా పడన సమ్ వత వాడత్యే ఇన్కే ఇవ్ కరీలన్ ముస్కిలాతా ముష్ ఆత కేంద ముస్కీల్ ఆత బగహొత్త పర్వశి బగ హత తప్పు మా ఊరికే ಯೂಟ್ಯೂಬ್ ಕುನ್ ಪೀಸಿತೇರ್ ಕರಿಕಟ್ರಾ ಇನ್ ಒಡ್ಗವಾತೆ ಬಗನ್ ಸೊತೆ ಬತಾಮ್ ಒಡ್ಕಟ್ಟಿ ಇಂಜಕ ಇನ್ವಾಂಜಕ ಮನ್ತೇರ ಹೂಡಕಿನ ಯಾದಿ ಪಾತ್ರಿ ಇತ್ತ ಬೂರು ಸಿವಿರ್ ಇತ್ತ ಸಿವಿರ್ ಅನ್ ಅತಂದಾಗ ಸತ್ತೆ ಗುದ ಗುದ ಸತ್ತ ಗಮ ಸೂರ್ ಪಟ್ಟೆಡ ಮಲಸಿ ಸುಡ್ತೆಕೆ ಮಲ್ವ ಸೂರ್ ಪಟ್ಟೆಡ ನಿಲ್ಸಿ ಸುಡ್ತೆಕೆ ನಿಲ್ವ ಸೂರ್ ಪಟ್ಟೆಡ உச்சிசூர்க்கு உதவசூர் பட்டட சுயின சுயநூர் பட்டட இன் சியோம் பட்டட சீவின்கேதகுத பஸ்க்கெத அந்த மரட்டித்தோ பட்டட வாட்ட அந்த பட்டடங்கீத்தேன்க்கே மரட்ட சேர் பிய அந்த காபூஸ் கீதோங் இன் கட்டு ஜொன்ன கூர்பித்த அவைக்கு తాను యిపాత యిపాత ఎందర్ తమ్మున్ సిరి పట్టెడా గీతో కివీర సేర్ బాన్ గద గ అంత అది గుద్మసూర్ పట్టెడా అంత అది గీతో బాన్వాతె మల్సి సూడా అంతవరు అద్ మల్వసూర్ పట్టేడా అంత ఆనె దూరద్గ సంజి మిల్సి గిర్ సూడా అంతవర అద్ మల్వసూర్ పట్టెడా అంత మల్ల తిరిసి తిరిసి ఉచ్చి గిర్ సూడా అంతవ్ అదు ఉదూర్ పట్టెడా అంత ಆನೆ ಕೋಂದನು ಸೇರ್ದಂತ ತಿಕ್ಕಿ ಸೇರ್ದಾ ಅಂತರ್ ಸುಯನೇ ಅದು ಸುಯನೂರ್ ಪಟೇಡ ಅಂತ ಆನು ಸಿವಿರೈದು ವತುನ್ ತಿಗೆ ಮಡದಳ ಆಡಲ್ ಡಗುರ್ತೆ ಅರ್ಕಲ್ ಚುಡೂರು ಬಾಕಿ ತೂರ್ ಸಾಮಿರ್ ನಟ್ಪಿ ಆನೆ ವೀರ್ಗ ದೂತ್ ಬಾವುಕ್ ಮಾಡ ಚೌದಾರ್ ಹೊಕನೂರ್ ಆಗ ಡಗುರು ಕುರ್ಸೆಂಗಲು ಚುಡೂರ್ ಬೇರೆ ಚಿಕ್ರಾಮ್ ಊರ್ ಚೌದಾರ್ ಹೊಕನೂರ್ ఊర ఏడువెన్ పడియోన్ పడయన్ పీఠ మత్కే సుయ ఇంజక సుయెల పీఠ పుడుతుర్ మూవీర్ ఇంజకే పంద్రం ఎడమ మెస్రం ఇంజకెన్ మెస్ర మునె చుడ్రింతతి తడం వరత్ చుడ్డు అగరే ఉడుక ఇది కోయ కోయూర్ రహెప్ సురుకీతే రూర मोदूर यादि पाते ऊर्कने सन्धिडी कीतपास्त लेखा मुउठना बाप तीद होते मल वात के दिन मिनी चाचनार वाचनार वेकि अहा वेकि నాలు మూలన నడుందిర్ జోడ వెల్కిన జమీ తోకర్ వెలికినగూర్ తల్ వాతమింజకేహ అంతేర్ సారి మడద ఆతరండాగురితే బడ్డే చుగూర్ వీర్కు పాండవేన్ సగ తురింతే పాండి బాప తిత్గ ఆగ్ తే అగటలే సారీర్ గట్టలే ఆట్రోకు జంగు బాయి ఓత తాన్ సార్పేన్ సగ ఇతరు ఈ మడదడ ఆ డగ్గురు వడ్డే చుడ్డు కుడిమె తల్లిగిరాయరు మళ్ళా జంగుబాయి ఓతా ఓతారోఫ్నగా తుమ్రం డగ్గురు మండడి చుడ్డు ఈను వీరు సార్ వీరిగా మంచి జమి తోకూర్ వెలికి నగర్ ఇస్తూ వెలికి బతారు వెల్ కితేకే ఈ గోడింగ్ మన అంతే వైరిత చుట్టాయి ఆ వేలితాయి అదూ వెలికి విరాన్ సారు వెలికి బు జినికినార్ మినికినార్ వెలికి ఉంది వస్తువుతోన్ కొల్ మీదుగా ఓతికే బతల్ కూసాయి గడపారాయి బవ్య సిటెక్ ఇత వస్తువులు కొను ఓసుకుని బతలు సాగు సాంత బెడుందికి ఇంత ఆ నుండి వస్తువుతోంది బతలు సాంగుసలి కాదు గీడింగ్ గూడింగ్ తప్పు అంత వెలిద్దారు ఆ వైరి బిండలుతుంద తేను కాసు అంతారు కాసు బతల అంత రగక్నే అంత అద్దు జినికిన అంత అది జినికినార్ వెలికి మళ్ళా పానకేనే మినికిన అంత అది మినికినార్ వెలికి ఇంజకి నేను జినికినార్ మినికినార్ వెలికి ఆస్తారు తను బెడుంది ఇవల్ మంత కాబట్టి సాచినార్ సాచికి ఇంత అది చాచినార్ వెలికి గుష్టి గుష్టి గుత్తికి లేంగు మరటగా వరు సాంగ్ పాంతొరికి దనక కేజవా అంత తానే వాచినారు వెలికి ఇంతది బచోర్ పహ జ అదు అహా వెలికి ఆత బచోర్ ఇత్తటే ఇతరు అదూ మహా వెలికి ఆత ఆనే నాలు మూలన నాలు మూలన నడుంది జోడ వెలికిన ఇన్కె మొబైల్ మంత మిగి వీడియో తేనా ఆ మొబైల్ తగ్గ నాలు అదు వస్తువు ఇవి రెండు అవరెం మూలనూ జోడికి నడుం జోడికి ఇంత నాలుగు మూలన నడుమీర్ జోడుకీ అంత జోడ జోడ వెల్కిన జమీ తోకొర్ వెలికి నగురు ఆతల్ నగుర్ బోన సార్వీర అదారు లవిడ్గా అంద కాకరు హక్కు ఇంద కదవిడ్ బరీను మోడి మోడి మన అంత అేల్ ఇక అదేన్ ఆసితాను బతలీతర సార్వీర జమీ తోకర్ వెల్కీ నగురత ఆతలు సార్వీర వతీత కమ్ బీవిర్ ఆదిత కమ్ కీతర్ సార్వీర్ బత కీతేర్ ఇన్కె నితన్ అంత తాను వస్తువుతా వస్తుంది సార్వీర్ సీతెర్ బాధ్యత ఇన్కే ఆ కొద్దిగ ఓతి కవ అంతయార్ కింద రానెమ్ మావాంగ్కె అటోల్ చీస్కనగా తాలిందడే పడి పడిమా అంత కుసిడా ఇవ్ సమ్ది మళ్ళండె గుమ్ముకు ఘాగ్రాంతటి ఇవ్ సమ్ది బోర్ తయారు కింద ఓజ అదేన్సిబీర్ సార్వీర్కొల్ ఇతరు ఓజలి ఊరే నేడు తమన్ సార్వి కొయోజలి ఇంజ కింద ఇను సార్వీర వతురు ఇ మడదడ బోర్ ఇవన్ చుడుర్ బోర్ ఇవన్ బాకీతరు సమదీరు నట్ పిరన్వల్ పాండవ్య సగమ్ అంత పాండర్లింగ్ అను బాప ఓతంగ సార్ పని సగ ఆట్రోత్న జంగు ఓత ಸಾರ್ಪೆನ್ ಸಾರ್ಪೆನ್ಸಾಗ ಮಾಡುವೆನ್ಸಾಗ ಇದು ಏನು ಹಿಂಗೆ ನಾಲ್ವಿರ್ಕೆ ಹೊತ್ತಕೆ ಪೂರವತನ್ ಪೂಸ್ ಕೀತೆಗೆ ಬತ್ತಾಲ್ ಕಾರೆಲ ವೇಲಿ ಜಲ ಕೊರೆ ಮಾತ ಆಬರ್ ಗರ್ಜೆ ಮಾಸಿಕಡ ಕಡ ಕಡ ಹವಾಜ ಅಸ್ಕೆ ರಂ ಟೇಕ ಮಿರ್ಚ್ತ ಜೊನ್ನ ಕುಟ್ಟ ಕೊಡಸ್ತ ಕೊಡ್ಸ್ತೆಕೆ ಅದಿರುವ ಪಾಲ ತುನ್ ತಿಂಜಿ ಡುಗಿಕೊಂಡ ಡುಕ್ರಿ ಕೀತ ಬೇರೆ కుర్ర సెల్వ పడ్డగా మన్ను మాయన సెల్వ వేలు రేహె మా సెల్లే సరికె బండ సరికె మాత కేడత మా కూటలా కిల్చార్ బామ్ని దేవ్గడ్ బామ్ని సుత్వ బామ్ని తిరిసెరు సొత్త తిరిశురు బామ్ని కేజ హేలడి తచ్చిసి నందాక కిల్చార్ బామ్ని తల్ వాత మింజకి నల్విరు మడదడ సెడమకి డగుర్తి కోవల్ చుడ్డూర్ బాకి నటి భద్రోతలు వాతి భద్రోని గంజకి పూసుకి ఇది మడదడన్గా హోత్తికి డగున్గా చుడున్గా హోత్తికి చుడున్గా బాకీ తుర్బోన్గా హెగి నడుపిరి గింజకి వెహానస నాలుగు అంతే సగ ఇదీను నాలుర మంచి కారెల వేలి బస్కే జల్కోరేమంత ఆబర్ గర్జె మాసి కడకడ హవాజ్ వాతి అంటి జరుగుతుందే తాను అన్వయించుకు ఇన్స్డెంట్ను బగ పోల్స్ డోలు ఆబరితకే ఢోలు చడికీతే కడకడ చడి కీతరు కడకడ హాత డోల్ మేఘ్త ఇంక డోల్ మేఘతకే కారేళ వేలి దొర మాయ ఎలాకే కారలవేలిక హురు ఏందే కేంజర్ రమ్ టేక మిడ్స్త రామ్ టేక్ కయో విహాంతి రమ్ టేక్ రీ బతి బతల్ బతల్మంతా రమ్ ರಮೆ ಮಾತ ತೇಕ ಇದ ಜಾಗ ಮಿಡ್ಸ್ತ ಕಾಂಡಿರ್ಕೊಂಡ್ ಸೂಡ ರಗಲಿಕ್ ದಾಸ್ತಿ ಇರುವ ಲಿಕ್ ದಾಸ್ತಿ ಮುಂದೆ ತೀರ್ಸಲ್ಲಿ ಬಚ್ಚನ್ ತೀರ್ಸಂಗ ಕಲರ್ಕ ಮಾತಾ ಆತ ಅಂದಸ್ತೀನಿ ಸೌರ್ಯಮಾ ಅಂತೇರ್ ದೋತ್ರೆ ಪೋಣ ಅಂತರ ಲುಂಗಕಿ ಅಂತರ ಚಾಲೆ ಸೂಡ್ಲೆ ನಲ್ಲಗ ಅಂತ